ఏపీ రైతులకి మోంతా మిగిల్చిన నష్టం అంతా ఇంతా కాదు. గద్దొచ్చి పిల్లని ఎత్తుకుపోయినట్లు తుఫాను పంటనంతా తన్నుకుపోయింది. కోత కోసి కల్లాలకి తరలిద్దామనుకునే లోపే నానా బీభత్సం జరిగిపోయింది. ఎటు చూసినా జలప్రళయంతో నిర్వేదం. వేలాది ఎకరాల్లో వరి, పత్తి, మక్క, మిరప, అరటి పంటలు దెబ్బతిన్నాయి.
ఎంత కష్టం, ఎంత నష్టం, ఎటు చూసినా జలప్రళయంతో నిర్వేదం. రైతన్నల ఆశలు ఆవిరయ్యాయి, కలలు కల్లోలమయ్యాయి. చేతికాడి బుక్కను లాక్కున్నట్టుగా తుఫాను ధాటికి చేతికందిన పంట తుడిచిపెట్టుకుపోయింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎటు చూసినా లక్షలాది ఎకరాల్లో పంటలు నేలకొరిగాయి. వరి, మొక్కజొన్న, పత్తి, అరటి ఇలా ఏ పంట చూసినా ముంపు నీటిలో నానుతున్నాయి. కోతకొచ్చే దశలో తుఫాను బారిన పడ్డంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇక శ్రీకాకుళం జిల్లాలో 2234 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నట్టుగా అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. జిల్లాలో 44 ఇళ్లు ధ్వంసమయ్యాయి. మొత్తంగా జిల్లాలో 1.24 కోట్ల రూపాయల తాత్కాలిక నష్టం వాటిల్లినట్టు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. 10 మండలాల్లోని 50 గ్రామాల్లో నష్టం ఎక్కువగా ఉంది.
పొలం మొత్తం మీద నీరు పట్టేసి ఉంది. అంత సాపు సదునై పడిపోయి ఉంది. మీద నీరు ఉంది. నీరు పాలు అవడానికి ఇటు అవదు. ఈ విధంగా ఉంది.
ఏలూరు జిల్లాలో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఏకంగా 10,309 ఎకరాల వరి పంట నీట మునిగింది. 16,000 ఎకరాల్లో వరి పంట నేల కొరిగింది. మరో 2,000 ఎకరాల ఆక్వా చెరువులు నీట మునిగాయి. డ్రోన్ల సాయంతో నష్టపోయిన పంటలను పరిశీలిస్తున్నారు అధికారులు. తుఫాన్ ధాటికి కాకినాడ జిల్లాలోని జగ్గంపేట, పెద్దాపురం, ప్రత్తిపాడులో వరి రైతులు వెన్ను విరిచింది ఈ తుఫాన్. పెద్దాపురంలో 186 హెక్టార్లు, కిర్లంపూడిలో 1294 హెక్టార్లు, రౌతులపూడిలో 1504 హెక్టార్లలో పత్తి, వరి పంటలు దెబ్బతిన్నాయి. కాకినాడ జిల్లా పిఠాపురంలో 1000 ఎకరాల వరి పంట, 500 ఎకరాల అరటి తోటలు దెబ్బతిన్నాయి. దుర్గాడలో ధ్వంసమైన అరటి తోటలను కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన నేత పెండెం దొరబాబు పరిశీలించారు. నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ హామీ ఇచ్చారు.
ఈ తుఫాన్ నిమిత్తం ఎలాగ పనిచేసింది అనేది ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, జిల్లా యంత్రాంగం దగ్గర నుంచి ఇవన్నిటిని పర్యవేక్షిస్తూ మా అధినేత ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం గారు కూడా ఈ జిల్లాలో ప్రాణహానిని జీరో చేయాలని, అలాగే ప్రాపర్టీ డ్యామేజ్ మినిమం చేయాలని ముందస్తు చర్యలుగా 4 రోజుల ముందు నుంచే మనం అందరం ఎలా ప్రిపేర్డ్గా ఉన్నామో అందరికీ తెలిసిందే.
విజయనగరం జిల్లాలో రైతులు ₹1,00,000 పెట్టి పంట సాగు చేస్తే చేతికందకుండా పోయిందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి, పత్తి పంట పూర్తిగా దెబ్బతిందని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో తమ పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం వరి చేను చూద్దామన్నా కనిపించే పరిస్థితి లేదు. ఇక తమ బ్రతుక్కు భరోసా ఎవరు అని రోదిస్తున్నారు.
పల్నాడు జిల్లాలో చేతికందొచ్చిన పంట నేలపాలు కావడంతో అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్నారు. చిలుకలూరిపేట, నాదెండ్ల, ఇర్లపాడు మండలాల్లో పలు గ్రామాల్లో పంట పొలాలు నీట మునిగాయి. వరి, పత్తి, పొగాకు, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ముంపు గ్రామాలను ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, జనసేన నాయకులు పరిశీలించి నాదెండ్ల మండలం అమీన్ సాహెబ్ పాలెంలో బాధితులకు 3,000 రూపాయలు, బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. గుంటూరు జిల్లా తాడేపల్లి, పెన్నమాకలో దెబ్బతిన్న పంటను సిపిఎం నేతలు పరిశీలించారు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి రైతులు సర్వం నష్టపోయారని, బాధితులను అన్ని విధాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఏపీలో ఎటు చూసినా కన్నీరు తప్ప ఏం మిగల్లేదు. ఆ గట్టున ఈ గట్టున మోంథా తుఫాన్ విధ్వంసానికి అన్నదాతల గుండె చెరువు కన్నీరు మత్తడి దూకుతోంది.